వెదబెట్టే పద్ధతిలో వరి సాగు ఎప్పటిలోగా వెదబెట్టాలి? వెద పద్ధతిలో వరి సాగుకు మీ ప్రాంతంలో అనువైన అన్ని విత్తన రకాలు అనుకూలమే. నూట నలభై నుంచి నూట యాభై రోజుల వ్యవధిలో ఉండే దీర్ఘకాలిక రకాలను రైతు సోదరులు ఎంచుకుంటే జూన్ చివరి వారంలోపు వాటిని విత్తుకోవాలి. నూట ముప్పై ఐదు రోజుల కాలం గల మధ్యకాలిక రకాలను జులై పదిహేను లోపు విత్తుకోవాలి. స్వల్పకాలిక రకాలను జులై చివరి వరకు విత్తుకోవచ్చు. పొలాన్ని మోటారుతో తడిపే పని లేకుండా వానాకాలం వర్షాలను ఉపయోగించుకోవాలి అంటే మాత్రం జూన్ పది నుంచి జులై పదిలోపు ఈ నెల రోజుల కాలంలో విత్తడం పూర్తి చేయాలి. ఒకవేళ తెలంగాణ సోనా రకాన్ని ఎంచుకుంటే జులై పది తరువాతే వెదబెట్టాలి. దమ్ము చేసిన పొలంలో కూడా మొలకెత్తిన విత్తనాలను చల్లుకోవచ్చు. వెదబెట్టే పద్ధతిలో ఎకరా సాగుకు ఎంత విత్తనం కావాలి? వెద పద్ధతిలో సన్నగింజ రకం ఎకరానికి ఎనిమిది నుంచి పది కిలోలు సరిపోతుంది. దొడ్డుగింజ రకం ఎకరాకు పది నుంచి పన్నెండు కిలోలు చాలు.